బ్లడ్ వచ్చేసిందా? బ్లడ్.
ఓపికనైతే ఓపిక కావాలి.
ఆహా.
ఇప్పుడు మన చెవులతో చూడండి, నార్మల్గా ఉంటుంది. ఈ విధంగా నార్మల్గా ఉండాలి.
ఆహా, ఆహా. అవును, చాలా క్లియర్గా ఉంది, క్లియర్గా ఉంది.
అది నార్మల్గా ఉంటే క్లియర్గా ఉంది డ్రమ్ము అంటే మనకి ఏం ఎటువంటి ఇబ్బంది లేదు. అది ఆ బాబు అమ్మాయి ఉంది కాబట్టి పెయిన్ ఉంటుంది, ఒక రకమైన పెయిన్, ఏ పని చేయదు, ఇరిటేటింగ్ అన్ని ఇబ్బంది చేస్తారు. ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు మా పాపకు లోపల హోల్ ఉందో లేదో మనకు కనపడదు. అది క్లీన్ బయట తీసినప్పుడు, క్లీన్ అయి బయట వచ్చినప్పుడు హోల్ కనపడుతుంది. హోల్ కానీ ఉన్నది అంటే ఇబ్బంది వస్తుంది. హోల్ కానీ ఉంటే మాత్రం పెయిన్ వస్తుంది.
సరే, అమౌంట్ కొంచెం చూసి చెప్పండి.
అయ్యో స్వామి, నీ ముందు నేను చెప్తున్నా.
ఎంత అవుతుంది చెప్పేసి మేము మాట్లాడేస్తాము.
అదే అదే మళ్ళీ నేను వేసినాను ఓపీ హండ్రెడ్ రూపీస్, ఓకేనా?
ఓకే.
ఇంజక్షన్ రెండు చెవులకు తొమ్మిది వందలు వేసినాను, ఓకేనా?
ఆహా.
పన్నెండు వందలు చెప్పినాను, పదకొండు వందలు ఇవ్వండి.
ఉమ్. ఆహా.
నా వ్యాక్స్కి అమ్మికి అమ్మకేసిన దానికే రేటు ఉంటుంది. నా వ్యాక్స్కి అన్న నాకు వచ్చేది ఇదే ప్రాఫిట్.
అవునులేండి సార్. అంటే ఓపీకి మీకి
ఇంకా మీరు తిరుపతి పోయినారండి, దీన్ని ఎండోస్కోపింగ్ అంటారు,
ఆహా.
తెలుసా?
ఆ, ఇంగ్లీష్. ఆ.
దీన్ని సపరేట్ అమౌంట్ తెలుసా?
ఆహా.
నేను అవంతు నేను అడగల, ఏం అడగల.
ఆ. ఆ.
మనకి ఎందుకంటే పేషెంట్ క్లారిటీగా చూపించి వాళ్ళు విల్లింగ్ అయితే మనం చేద్దాం.
ఇంజక్షన్ అయితే యాంటీబయాటిక్ తగ్గుతుంది, అది క్లీనింగ్ చేస్తారు.
ఆహా. ఆ. అవును.
డైట్లో
ప్లస్
డైట్లో ఎందుకంటే ఆ పాప వెయిట్ని బట్టి డైట్లో ఇంజక్షన్ ఇచ్చినప్పుడు ఆ పెయిన్ తగ్గుతుంది, రిలాక్స్ చేస్తారు.
అంటే పెయిన్
పెయిన్ కిల్లర్ ఒకటే యాంటీబయాటిక్, అమ్మికోసం వచ్చి యాంటీబయాటిక్ రెండు ఇంజక్షన్ ఇస్తారు.
ఓకే, రెండు వేస్తాను అంటున్నారా? ఇది క్లీనింగ్,
ఆహా. ఆ. అంటే క్లీనింగ్కి నైన్ హండ్రెడ్ రెండింటికి కలిపి.
క్లీనింగ్ ఏదో వ్యాక్స్
చెవులో పోసి క్లీన్ చేస్తుంటే బయట వస్తుంది నీకు,
ఓకే ఓకే, వ్యాక్స్.
రెండు వ్యాక్స్ వస్తుంది. లోపల పోసిందంటే మొత్తం డస్ట్ గిస్ట్ ఉండదు, మొత్తం క్లీన్ అయి బయట వస్తుంది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి వేసినట్టు
ఇదే ఇంతకుముందు ఆ పిల్లోడికి అన్న.
ఆ పిల్లడికి ఆ పిల్లడికి చీమంత పట్టలేదు, ఒక ఇది లాగా వచ్చేసి ఫంగస్ లాగా వచ్చేసింది కాబట్టి గట్టి అయిపోయింది. అది మెత్తబడిన తర్వాత బయట వచ్చింది అంతే. ఆ బయట నార్మల్. ఈ పక్క చెవులు వచ్చి గుల్ల ఉండాలి లోపల, డ్రమ్ లోపల గుల్ల, దానివల్ల పెయిన్, అది మూడు రోజులు తగ్గిపోతుంది, అది ఇబ్బంది రాదు.
దుఃఖంలో.
వీళ్ళు ఎట్ట కాదు, ఇది తగ్గదు, ఫంగస్ లాగా వస్తానంటారు. కాకపోతే మీరు తిరుపతి తీసుకుని వెళ్ళిపోండి. ఆయన ఎందుకంటే టూ ఇయర్స్ ఆ పాప అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు.
ఆహా, ఆ.
ఆ మెడిసిన్ ఆయన పెట్టిన మెడిసిన్ అయితే నా దగ్గర లేదు.
ఆ, అవును.
అదొకటి.
ఆ? మోని, సమోసా తింటావా?
పచ్చిమిరపకాయ పెట్టదు.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.